మూడు ప్రశ్నలు. పూర్వం చందన దేశంలోని మణిగిరి అనే కొండ పక్కగా శారదానది తాలూకా పాయ ఒకటి ప్రవహిస్తూ ఉండేది. దానికి 2-3 క్రోసుల దూరంలో గౌరీపురం అనే పల్లెలో రామశర్మ అనే పండితుడు ఉండేవారు. ఆయన మంచి పండితుడే కాక ఆసుకవి కూడాను. రామశర్మ చెల్లెలైన సుభద్ర భర్త గౌరీనాథ శాస్త్రి చందన దేశపు రాజాస్థాన పండితుడు కూడా. అతడు కూడా మంచి పండితుడే అయినప్పటికీ గొప్ప అహంకారి. ఆయన ఒకసారి రామశర్మ కూతురి బారసాల సందర్భంగా భార్యతో పాటు గౌరీపురం వచ్చాడు. ఆయన రామశర్మతో పిచ్చాపాటి మాట్లాడుతూ, రాజధానికి రారాదటయ్యా, నేనున్నాను కదా గౌరీనాథ శాస్త్రిని, నీకెందుకు బెంగ, నువ్వు గౌరీనాథ శాస్త్రి బావమరిదిని అని చెప్తే చాలు, కళ్ళు మూసుకుని నిన్ను ఆస్థాన పండితుణ్ణి చేస్తాడు అంటూ పెద్దగా నవ్వాడు. రామశర్మకి ఉన్న పొలం వ్యవసాయం చేసుకుంటూ బ్రతకడం అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆయన గౌరీనాథ శాస్త్రితోటి, నాకు ఆస్థాన పదవులు అవి ఇవి ఏమీ వద్దులే బావా, సత్కవులైన వాళ్ళు పొలం దున్నుకుని బ్రతకడం గౌరవప్రదమే కదా అన్నారు కదా పెద్దలు, మహాకవులు కూడా అలాగే అన్నారు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాట గౌరీనాథ శాస్త్రికి చురుక్కుమని అనిపించింది. అప్పటికాయన మౌనంగా ఊరుకున్న తర్వాత బావమరిది తనను అవమానించాడన్న బాధ ఆయన్ని పట్టిపీడించసాగింది. ఆనాటి నుంచి ఆయన భార్య సుభద్రని పుట్టింటికి పంపకపోవటమే కాక తను కూడా అత్తవారింటి వైపు కూడా చూడడం మానేసుకున్నాడు. ఈ విధంగా ఆ అన్నా చెల్లెళ్ళ కుటుంబాల మధ్య రాకపోకలు తగ్గిపోయాయి. ఇలా 15 ఏళ్లు జరిగిపోయింది. ఇప్పుడు రామశర్మ ఒక్కగానొక్క కూతురు శారద 15 ఏళ్ల పడుచు. ఇది ఇలా ఉండగా గౌరీపురానికి సమీపాన ఉన్న కళ్యాణదుర్గంలో రామశర్మ బంధువుల ఇంట పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి సకుటుంబంగా వెళ్ళిన రామశర్మ అక్కడ చెల్లెలు సుభద్రని చూసి ఆప్యాయంగా పలకరిస్తూ, బావ కూడా వచ్చాడా అమ్మా అని ప్రశ్నించాడు. కొన్ని సంవత్సరాల అనంతరం అన్నగారిని చూసిన సుభద్ర ఆనంద బాష్పాలు రాలుస్తూ, లేదన్నయ్యా, నీ మేనల్లుని తీసుకుని నేను ఒక్కదాన్నే వచ్చాను అంటూ 20 సంవత్సరాల తన కొడుకు మాధవుణ్ణి పిలిచి అన్నకి పరిచయం చేసింది. వినయంగా మేనమావకి నమస్కరించాడు మాధవుడు. మేనల్లుడి వినయశీలతని బుద్ధికుశలతని గమనించి ముగ్ధుడయ్యాడు రామశర్మ. అదేవిధంగా సౌందర్యము సౌశీల్యము మూర్తీభవించినట్టున్న మేనగోడలు శారదని చూసి పరవశించిపోయింది సుభద్ర. ఆమె రామశర్మతో, అన్నయ్యా, నీ కూతుర్ని చూస్తున్న కొద్దీ అది నా కోడలైతే ఎంత బాగుంటుందోనన్న ఆలోచన నన్ను నిలవనివ్వడం లేదు. విడిపోయిన మన రెండు కుటుంబాలు కూడా మళ్ళీ కలుసుంటాయి, ఏమంటావు అంది. సుభద్ర మాటలకి రామశర్మ దంపతులిద్దరూ కూడా చాలా సంతోషించి, మా నోటి వెంట రావాల్సిన మాట ముందుగా నీ నోటి నుంచే రావడం మా అదృష్టం, కానీ బావ దీనికి అంగీకరిస్తాడా అన్నదే మా సమస్య అన్నాడు రామశర్మ.
అన్న అంగీకరించగానే సగం సమస్య తీరినట్టు తేలిగ్గా నిట్టూర్చిన సుభద్ర ఆయన ధోరణి చూస్తూ ఉంటే ఇదివరకటి పంతాన్ని చాలా వరకు మర్చిపోయారనే అనిపిస్తూ ఉంది అని జవాబిచ్చింది. అన్నయ్య, మంచి రోజు చూసుకుని నువ్వు మా ఇంటికి రా. నీ కూతుర్ని మాధవుడికి చేసుకోమని ఆయన్నడుగు. ఆ పైన భగవంతుడి దయ అంది. కొద్ది రోజులు గడిచాయి. మంచి రోజు చూసుకుని చెల్లెలి ఇంటికి బయలుదేరాడు రామశర్మ. ఈ లోపలే సుభద్ర తన భర్తతో పెళ్లిలో మాధవుణ్ణి చూసిన దగ్గర నుంచి తన అల్లుడిగా చేసుకోవాలని రామశర్మ ఉర్రూతలూగుతూ ఉన్నాడని, మంచి రోజు చూసుకుని తమ ఇంటికి వస్తాడని చెప్పింది. ఈ మాట విన్న గౌరీనాథ శాస్త్రి మరింత గర్వంతో పొంగిపోతూ, పిల్ల నాకు పూర్తిగా నచ్చని చూద్దాం అన్నాడు భార్యతో నిర్లక్ష్యంగా. ఆ తర్వాత వారం రోజులకి తన ఇంటికి వచ్చిన బావమరిది రామశర్మతో కూడా అదే నిర్లక్ష్య ధోరణిలో, ఇంతవరకు నీ కూతురు ఏమైనా చదువుకుందా అని ప్రశ్నించాడు కాస్త వెటకారంగా గౌరీనాథ శాస్త్రితో. రామశర్మ జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని తనకు వస్తూ ఉన్న కోపాన్ని అణుచుకుంటూ, నా కూతురు విద్య గురించి నేను చెప్పుకోవడం తగదు గాని శారద సార్థక నామధేయురాలు బావా అని సౌమ్యంగా జవాబిచ్చాడు. అందుకు గౌరీనాథ శాస్త్రి అయిష్టంగా తలాడిస్తూ, కాకిపిల్ల కాకికి ముద్దే, ఇందులో కాదనేందుకు ఏముంది? నా కాబోయే కోడలు పాండిత్యాన్ని పరీక్షించవలసింది నేనే అన్నాడు. బావగారి మాటలతో ఉన్న ఆశ కాస్త అడుగంటిపోయింది. భారమంతా భగవంతుడిపైనే వేసి బావగారిని సకుటుంబంగా పెళ్లి చూపులకి ఆహ్వానించాడు రామశర్మ. గౌరీనాథ శాస్త్రి పంచాంగం చూసి తాము ఏ రోజు వచ్చేది నిర్ణయించి చెప్పాడు. ఆ రోజున శారదా నది ఒడ్డుకి బండిని పంపిస్తానని చెప్పి బావగారి దగ్గర సెలవు పుచ్చుకుని అక్కడి నుంచి బయలుదేరేశాడు రామశర్మ. ఆ తర్వాత గౌరీనాథ శాస్త్రి వస్తానన్న రోజున రామశర్మ ఏవో పనుల్లో ఉండి తనకి వరసకి తమ్ముడైన ఒక బంధువుని, ఒక పాలేరుని బండి ఇచ్చి అక్కడి నుంచి పంపించాడు. వారు వాళ్లతో పాటు రామశర్మ ఇంటి పనివాడి కొడుకు మల్లికార్జునుడు అనే 10 ఏళ్ల కుర్రవాడిని కూడా తీసుకుని వెళ్ళారు. స్వతహాగా చురుకైనవాడు మల్లికార్జునుడు. గౌరీనాథ శాస్త్రి కుటుంబం శారదానది ఒడ్డున పడవ దిగింది మొదలు వారి సామాన్లు మోస్తూ ఏవో కబుర్లు చెప్తూ గౌరీనాథ శాస్త్రిని ఆకట్టుకున్నాడు వాడు. బండి చివర కూర్చున్న శాస్త్రి మల్లికార్జునుడు కబుర్లు వింటూ ఏవో అడుగుతూ ఉన్నాడు. ఉన్నట్టుండి శాస్త్రి చేతి మీద చీమ ఒకటి కుట్టింది. అబ్బా అనుకుంటూ ఆయన చీమని కసిగా నలిపి చంపేశాడు. ఆ తర్వాత మల్లికార్జునుడి కేసి చూస్తూ, ఇంతకు మీ అమ్మాయి గారు చదువుకుందిరా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి వాడు పక్కున నవ్వుతూ, నేనే మా అమ్మాయి గారి దగ్గర చదువుకుంటూ ఉన్నాను, ఆవిడ చదువుకుందా లేదా అంటారేమిటి బాబు అన్నాడు. ఓహో, నువ్వు మీ అమ్మాయి గారికి శిష్యుడు అన్నమాట. ఎంతవరకు చదువుకున్నావేం అని అడిగాడు గౌరీనాథ శాస్త్రి మల్లికార్జునుణ్ణి. ఏమో అదంతా నాకు తెలియదు కానీ మిమ్మల్ని ఏమైనా ప్రశ్నలు అడగమంటే తేలిగ్గా అడిగేయగలను అన్నాడు మల్లికార్జునుడు.
నా పాండిత్యాన్నే పరీక్షించేంత గొప్పవాడివన్నమాట. సరే అడుగు, కానీ ఒక్క విషయం అన్నాడు శాస్త్రి. ఏమిటా నియమం అన్నాడు మల్లికార్జునుడు. నువ్వు గెలిస్తే మీ అమ్మాయి గారు గెలిచినట్టు, నువ్వు ఓడిపోతే మీ అమ్మాయి గారు ఓడిపోయినట్టే, సరేనా అన్నాడు శాస్త్రి. ఆ మాట వినగానే బండిలోనే ఉన్న సుభద్ర మాధవులిద్దరూ కూడా కంగారు పడి ముఖముఖాలు చూసుకున్నారు. సుభద్ర మల్లికార్జునుని కసిరి భర్తని వారించిపోయింది. కానీ శాస్త్రి అదే పంతం పట్టి కూర్చున్నాడు. మల్లికార్జునుడి వైపు తిరిగి, ఆ ప్రశ్నలేమిటో అడగరా అబ్బాయి అన్నాడు. నేను మూడే ప్రశ్నలు అడుగుతాను బాబు, మీరు వాటికి జవాబు చెప్పలేకపోతే ఓడిపోయినట్టే, ఒప్పుకోవాలి మరి అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి అందుకు అంగీకరించాడు. సరే చెప్పండి, చీమల రాక్షసుడు ఎవరు అని అడిగాడు మల్లికార్జునుడు. ఇదేదో కాకెమ్మ కథలా ఉందే అని ఇలాంటి ప్రశ్నలు అడగకూడదే అన్నాడు. ఇది కథలో పేరు కాదు బాబు, కాస్త ఆలోచిస్తే మనకే తెలుస్తుంది, మీకు తెలియకపోతే నేనే చెప్తాను అన్నాడు మల్లికార్జునుడు. గౌరీనాథ శాస్త్రి నాకు తెలియదు అనడం ఇష్టం లేక ఎలా తప్పించుకోవాలి అని ఆలోచించాడు. అయినప్పటికీ ఒప్పుకోక తప్పింది కాదు. చీమల రాక్షసుడు మనిషే, చిటికిన వేలితో గట్టిగా నొక్కితే చచ్చిపోతుంది కదా, మరి మనిషి ఆ చీమ పాలిటి రాక్షసుడు కాదా అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి లోపలే ఆనందిస్తూ పైకి సరేలే రెండో ప్రశ్న అడుగు అన్నాడు. దానికి మల్లికార్జునుడు మనిషికి ముఖ్యంగా కావలసింది ఏమిటి అన్నాడు. విజ్ఞానం, పాండిత్యం అని శాస్త్రి వెంటనే జవాబిచ్చాడు. దానికి మల్లికార్జునుడు నవ్వుతూ, కావు బాబు, గడుసుదనం లౌక్యం. నా గడుసుదనంతోటే పండితులైన మిమ్మల్ని మొదటి ప్రశ్నతోనూ ఇప్పుడు రెండో ప్రశ్నతోనూ గెలిచాను, కాదంటారా అన్నాడు. శాస్త్రి కాదనలేకపోయాడు. అతడిలోని అహంకారం పొర మల్లికార్జునుడి మాటలతో నెమ్మదిగా కరగసాగింది. సరే, ఆ ప్రశ్న వినండిక. కోడలికి అత్తమామల మీద ఉండవలసింది ఏమిటి అన్నాడు మల్లికార్జునుడు. కాస్త మల్లికార్జునుడు ప్రశ్నకి తటపటాయిస్తూనే అత్తమామల మీద కోడలికి ఉండవలసింది భయభక్తులు, గౌరవం అని జవాబిచ్చాడు శాస్త్రి. కాదు, అభిమానం అంటూ మల్లికార్జునుడు నవ్వి, అత్తమామలు మంచివాళ్లైతే కోడలికి తప్పక భక్తి గౌరవాలు ఉంటాయి. కానీ అభిమానించే కోడలు అత్తమామలు ఎలాంటి వాళ్ళైనా సరే ఆ బంధానికి విలువనిచ్చి ఆదరించి అభిమానిస్తుంది అన్నాడు. ఈసారి వెంటనే నోరు విప్పలేకపోయాడు గౌరీనాథ శాస్త్రి. బండిలో ఉన్న తల్లి కొడుకులిద్దరూ మాత్రం ముఖముఖాలు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. కొద్ది క్షణాలు గడిచాక శాస్త్రి, అయితే మీ అమ్మాయి గారు నీకు ఈ ప్రశ్నలు నేర్పి పంపిందా అని ప్రశ్నించాడు. మల్లికార్జునుడు క్షణం తటపటాయించి, లేదు బాబు, మా అమ్మాయి గారు నాకు కేవలం ఆలోచించడం మాత్రమే నేర్పారు. ఆలోచిస్తూ ఉంటే అన్నీ మనకే తెలుస్తాయట. మీరు వస్తున్నారని తెలియగానే నేను చాలా సంబరపడుతూ ఉంటే ఈ సంబంధం కుదిరేది కాదులేరా, ఎందుకు నీకంత ఆత్రం అన్నారు అమ్మాయి గారు. అందుకని నేనే మొదటి రెండు ప్రశ్నల్ని ఆలోచించి మూడో ప్రశ్న ద్వారా నా ఆలోచన మీకు చెప్పేశాను, అంతే. ఇందులో మా అమ్మాయి గారి ప్రమేయం ఏమీ లేదు అన్నాడు.
బండి ఇంటిని సమీపించగానే రామశర్మ ఎదురు వచ్చి అందరినీ సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత తండ్రి పిలిచిన మీదట శారద వచ్చి వినయంగా శాస్త్రి దంపతులిద్దరికీ కూడా నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భోజనాలయ్యి విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో రామశర్మ, బావా, అమ్మాయిని పిలిపించమంటావా అని అడిగాడు. దేనికి అర్థం కానట్లు ప్రశ్నించాడు గౌరీనాథ శాస్త్రి. అమ్మాయి విద్యా కౌశలాన్ని పరీక్షిస్తానన్నావు కదా అన్నాడు రామశర్మ. దానికి గౌరీనాథ శాస్త్రి నవ్వుతూ, నీ కూతురు తరపున ఆమె శిష్యుడు మూడే మూడు ప్రశ్నలతో నన్ను ఓడించాడయ్యా. అంతేకాదు, నాకు ఆలోచించడం కూడా నేర్పాడు. బాగా ఆలోచించి చెబుతూ ఉన్నాను. నీ కూతురు నాకు పరిపూర్ణంగా నచ్చింది. నువ్వు లగ్నం పెట్టించడమే కాక తర్వాయి పనులు కూడా చూసుకో అన్నాడు. శాస్త్రి మాటలకి రామశర్మతో పాటు అందరి ముఖాలు ఆశ్చర్యానందాలతో కళకళలాడిపోయాయి. కథ కంచికి మనం ఇంటికి. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.